Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు అయితే నేను మా Ammulu మీద ప్రాంక్ అయితే చేయబోతున్నా. ప్రాంక్ ఏంటంటే ఆమె మీద అయితే ఎగ్లు అయితే కొడుతున్నా. ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ఇప్పుడే బట్టలు పైకి ఆరేయమని పైకి అయితే పంపించినాను. వెళ్దాం పదండి ఫ్రెండ్స్.
अभी मजा आएगा ना भिड़ू।
అయితే నేను మా ఏం చేస్తుందో కదా. ఏం చేస్తున్నావు Ammulu?
బట్టలు ఆరేస్తున్నా.
అయిపోలే ఇంకా?
వీడియో ఎందుకు?
పట్టినా తీద్దాం.
ఆ?
వీడియో ఏం లేదు కదా, మాట్లాడు.
వీడియో ఎందుకే?
వీడియో తీద్దాం, మాట్లాడు. బట్టలు ఆరే, Ammulu బట్టలు ఆరేస్తుందని చెప్పా.
అయ్యే ఎందుకు? నేను బట్టలు ఆరేసేది ఏమైనా కొత్తనా?
ఆరే తీద్దాం ఏదో ఒకటి.
So hi friends, welcome to my channel Ammulu A to Z. మా మమ్మీ వీడియో తీద్దామని చెప్పి కెమెరా పట్టుకొని వచ్చింది పైనకి. ఏం తీస్తుంది మళ్ళా తెలియదు. ఏం వీడియో, ఏదో ఒక వీడియో తీస్తుందంట మా మమ్మీ.
వంట వంట. దెబ్బలు పడతాయి మరి చెప్తున్నా.
సో ఇదైతే మా డాడీని అడుక్కొని అడుక్కొని మరి తెప్పించుకుని ఎట్లా నార్మల్గా ప్రాంక్ చేద్దాము మమ్మీ మీద ఇట్లా చేద్దామని చెప్పేసి తెచ్చుకున్నా.
ఎప్పుడు తెచ్చుకున్నావే అది?
మా మమ్మీకి కూడా తెలియదు ఇంట్లో ఉన్నట్టు దాచిపెట్టిన ఆడేడ పెట్టిన. సో ఇది ఊరికే పడుతుంది.
అవుతుంది మరి.
నేను ఇప్పుడు చూపిస్తున్నా మా మమ్మీకి తెచ్చినట్టు. మా మమ్మీకి ఇంతవరకు తెలియదు. నిన్ననో ఎప్పుడో తెచ్చిండు,
అదంతా జిలజిల పెడుతుంది నాకు అది.
నిన్ననో ఎప్పుడో తీసుకొచ్చిండు మా డాడీ.
దెబ్బలు పడతాయి. చాలిగా
ఏ మమ్మీ ఆడే, నేను ఒక్కదాన్ని ఎట్లా ఆడేస్తా?
పోతున్నా నేను, మళ్ళీ వస్తా.
ఏ మమ్మీ! అరే మమ్మీ, ఆడే మమ్మీ, గిన్ని బట్టలు తొందరగా
ఆరేసి అవి మళ్ళీ వస్తా, ఆగు. కింద వేస్తా ఒక్క నిమిషం. సరే ఎగ్గైతే కొడుతుంటా మా అమ్మ మీద. ఇక్కడ నా మీద ప్రాంక్ అయితే.
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అయిపోయా. ఆరే కొన్ని ఆరే.
ఆ?
అమ్మా మమ్మీ ఆరే.
కదా ఇటు పెట్టు బకెట్
అటు ఇటు పోతే ఇటు వస్తే అటు పోతావేమో.
ఇటే. ఇదంతా ఖాళీగానే ఉంది కదా, ఇటే
అబ్బా ఆరే మమ్మీ, నువ్వు ఆరే చెప్పు, నేను ఆడుతున్నాను.
ఇట్లా ఇటయ్యే ఆరేస్తా.
మళ్ళా ఎండ కొడుతుంది.
ఇవన్నీ ఆరే అటు ఇది ఆరే.
నువ్వేం చేస్తావు?
అరే చూద్దాం. వా! ఏ మమ్మీ! ఏ!
అమ్మా, జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నా మీద ప్రాంక్ చేసావా?
మమ్మీ! మమ్మీ! అరే! ఛీ!
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
రుద్దుతా. నేను బట్టలకు రుద్దుతా. నీ ఇష్టం.
చేస్తావా మళ్ళా ప్రాంక్?
కుల్లా కుల్లా ఎత్తురా, బట్టలకు రుద్దుతా.
ప్రాంక్ చేస్తావా మీద?
చేస్తా. నెక్స్ట్ ప్రాంక్ వస్తుంది మా మమ్మీకి.
చేస్తావా?
నేను చేస్తా, నేను ప్రాంక్ చేస్తా, చేస్తా, చేస్తా.
చేస్తావా?
ఏ, కోపం తెప్పియకు నాకు. మమ్మీ వద్దే, వద్దే చెప్ప, వద్దే, చిరాకు వస్తుంది. వద్దే. మమ్మీ వద్దు మమ్మీ. అరే వద్దే, ఇది తీసి రుద్దుతా, తీసి రుద్దుతా.
చేస్తావా మళ్ళీ?
చేస్తా,
చూడండి ఫ్రెండ్స్, మొన్న అయితే వాటర్ ప్రాంక్ చేసింది. ఇప్పుడు నేను మళ్ళీ బట్టలు ఆరేస్తుంటే పాము ప్రాంక్ చేస్తుంది. చేస్తావా మళ్ళీ?
చేస్తా. మా అమ్మ అయితే ఎగ్గు కొట్టింది నా మీద, నాకు మస్తు కోపం వస్తుంది. ఎన్ని కొట్టినావే? 3 కొట్టింది, కళ్ళలా పోయింది.
3. ఇట్రా బట్టలు కడుతుంది, ఇట్రా బట్టలు కడుతుంది.
సో మా మమ్మీకి నెక్స్ట్ సుక్కలు చూస్తుంది మా మమ్మీ. నేనైతే మంచిగా ప్రాంక్ చేస్తా, మీరు కామెంట్ చేయర్రి ఏం చేయాలో. 3 గుడ్లు కొట్టింది, ఎందుకు కొట్టినావే?
మరి నా మీద మొన్న వాటర్ ప్రాంక్ చేస్తే ఇప్పుడు మళ్ళీ నేను బట్టలు ఆరేస్తుంటే
నేనేమనుకో తెలుసా, ఎప్పుడు లేనిది ఇప్పుడు ఏంది వీడియో పెట్టుకొని మాట్లాడుకుంటూ వస్తుంది. కింద మాట్లాడినావా?
మాట్లాడినా
ఏమని మాట్లాడింది?
ఏదో ఒకటి మాట్లాడినా.
మస్తు అబ్బా. నెక్స్ట్ వీడియోలు ఉంటుంది చూడు మనకి నాకు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Next video కోసం అయితే వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏదో ఒక రివెంజ్ ఉంటుంది, ఏదైనా బ్లాగ్ చేసి మళ్ళీ రివెంజ్ అయితే చేస్తా, మస్తు ఉంటుంది. ఇక మమ్మీకి నెక్స్ట్ వీడియోని అయితే ఎట్లా తెలుసా, లేచిపోవాలి.